SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. 6వ రాష్ట్ర స్థాయి కరాటే టోర్నమెంట్ సూర్య షోటోకాన్ కరాటే అకాడమీ వారి ఆధ్వర్యంలో కరాటే పోటీలు నిర్వహించారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఐటీడీఏ గిరిజన భవనంలో జిల్లా స్థాయి తైక్వాండో ఛాంపియన్షిప్ మరియు సూర్య షోటోకాన్ కరాటే పోటీలు నిర్వహించారు. చీఫ్ ఆర్గనైజర్, ఫౌండర్ మరియు టెక్నికల్ డైరెక్టర్, తెలంగాణ రాష్ట్ర పోలీస్ కరాటే యోగా కోచ్ పాయం సురేష్ ములుగు జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి సీతక్క దీపారాధన చేసి ప్రారంభించడం జరిగింది. అనంతరం సీతక్క మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో ముందుండాలని, ఆరోగ్యమే మహాభాగ్యం, నేటి ఆధునిక యుగంలో ఆత్మరక్షణ గురించి నేర్చుకుని ఉండడం అత్యంత అవసరమని, ఆరోగ్యానికి ఆత్మరక్షణకు కరాటే శిక్షణ పొందడం ఎంతో అవసరమని ఈ సందర్భంగా శిక్షణ ఇస్తున్న మాస్టర్లకు, ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే కరాటే పోటీలకు వస్తున్న 600 మంది విద్యార్థిని విద్యార్థులకు, 40 మంది కోచ్లకు భోజన సదుపాయాలతో పాటు వసతి ఏర్పాట్లను, కావలసిన బహుమతులను కూడా ఐటీడీఏ ఏటూరు నాగారం మండలం తరపున ఐఏఎస్ అంకిత్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా స్థాయి తైక్వాండో ఛాంపియన్షిప్ కరాటే పోటీల్లో పాల్గొన్న విజేతలకు గోల్డ్ మెడల్ మరియు షీల్డ్ సర్టిఫికేట్స్ మాస్టర్స్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జిల్లా త్రిపాఠి, ITDA PO Ankit, masters Irfa Balaji, Maipathi Santosh Kumar, Gondi Hanumanth, Chanda Hanumantharao, Danasari Srinivas, Gondi Murali మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు. Reporting by SR7 TV Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ తుర్సా చంటి.
మన జీసీ గారు, రమాదేవి మేడము.
మేడారం విద్యార్థులు గణపతి గారి చేతుల మీదుగా బ్లాక్ బెల్ట్ అందజేయడం జరుగుతుంది. హర్షవర్ధన్.
అవండే.
గర్ల్స్ ఛాంపియన్షిప్ ఉంది. బిలో 14 ఇయర్స్ ఛాంపియన్షిప్ కప్ ఉంది. తైక్వాండో కాదు, కరాటే. కరాటే ఉంది.
ఎడ్డ సావిత్రి.